232 sir.
35 కావచ్చు, 32.
35 లేదు, 32, 33, 34 అంతే.
35, 32, 35, 34.
మీరు తీస్తుంటే కారు పోయి తీస్తామన్నారు.
సార్, మీరు వెళ్ళకూడదు సార్.
ఇటు చూడండి సార్.
కొద్దిగా గ్రాస్
లైట్ ఒకటి ఇక్కడ పెట్టేస్తే.
ఇక్కడ పెట్టినా పర్వాలేదు, కొద్దిగా ఇక్కడ తెలుసు, దాన్ని కొద్దిగా జరుపుకున్న పర్వాలేదు. నేను వాళ్ళందరూ పెద్దవాళ్ళు అవపడతలేదని చెప్పి నేను వస్తుంటే చెప్పారు, మీకు చెప్పమని.
లైట్ అరేంజ్ చేయాలి.
చెప్పరా నాకు.
బిఎల్ఓ ఫోన్ చేస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి జరుగుతున్న ఎన్నికల్లో ఇప్పుడే నేను ఓటు వేసి రావడం జరిగింది. మన రాష్ట్రం కోసం, దేశ నిధులలో మన న్యాయమైన వాటా కోసం పోరాడే తెలంగాణ వాదులకు మనం ఓటేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ రైతాంగం గత 5 నెలలుగా చాలా నష్టపోయింది. మహిళలు బాగా నష్టపోయారు. నిరుద్యోగుల ఆశ నిపాతమైంది. కాబట్టి అన్ని రంగాలకు నష్టం జరిగిన ఈ 5 నెలల పాలన ఒక దిక్కు, అద్భుతమైన పాలన చేసిన 10 సంవత్సరాల పాలన మరొక వైపు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ వాటా కోసం కొట్లాడే వాళ్ళ కోసం కేసీఆర్ గారిని మరలా ఆశీర్వదించమని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఓట్లందరూ వేయడానికి రావాలి. ముందు ఓటు హక్కు అనేది వజ్రాయుధం లాంటిది. ఖచ్చితంగా ఓటు వేయడానికి అందరు రావాలి. ఓటు వేసేటప్పుడు ఆలోచించి తెలంగాణ కోసం కేసీఆర్ని మరలా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతున్నాను. చాలా వరకు లైటింగ్ అనేది తక్కువ ఉన్నది.
కింది పెట్టాను మరీ ఇంత కింది.
చాలామంది వృద్ధులు నాకు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని వాళ్ళకు కూడా చెప్పిన, మరలా ఇప్పుడున్న ఇక్కడ ఆర్డీఓ గారిని వారికి కూడా ఖచ్చితంగా చెప్తా. 232 బూతులో ఇప్పుడే చూసినట్లయితే కొద్దిగా లైటింగ్ తక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి అవపట్లేదని చెప్పిండ్రు. కాబట్టి అక్కడ ఉన్న అధికారులకు చెప్పినాం. అదేవిధంగా పై అధికారులకు కూడా ఖచ్చితంగా చెప్తాం. అన్ని బూతులలో కూడా కొద్దిగా లైటింగ్ పెంచవలసిందిగా నేను ఎన్నికల అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.